Breaking news చూస్తున్నాం. సింగరేణి టెండర్ల వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంటుంది. నైని కోల్ బ్లాక్ వివాదంపైన కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి కీలక ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు ఇద్దరు కేంద్ర బొగ్గు శాఖ అధికారులతో కమిటీని ఏర్పాటు చేశారు. టెండర్ రద్దు కారణాలను ఈ బృందం విచారించనుంది. ఈ బృందంలో బొగ్గు శాఖ డిప్యూటీ డైరెక్టర్ జనరల్ చేతన శుక్లాతో పాటుగా డైరెక్టరేట్ టెక్నికల్ మార్లపల్లి వెంకటేశ్వర్లు ఉండనున్నారు. వీరు విచారణ నిమిత్తం తెలంగాణకు రానున్నారు. సింగరేణి అధికారులతో కలిసి ఈ బృందం విచారణ చేపట్టనున్నారు. ఇటీవలే కాలంలో నైని బొగ్గు కేటాయింపులకు సంబంధించినటువంటి అంశం తెలంగాణ వ్యాప్తంగా రాజకీయ ప్రకంపనలు రేపింది. సింగరేణి టెండర్ల వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవాలి. నైని కోల్ బ్లాక్ వివాదంపై కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి కీలక ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు ఇద్దరు కేంద్ర బొగ్గు శాఖ అధికారులతో కమిటీని ఏర్పాటు చేశారు. టెండర్ రద్దు కారణాలను ఈ బృందం విచారించనుంది. అయితే ఈ బృందంలో ప్రధానంగా బొగ్గు శాఖ డిప్యూటీ డైరెక్టర్ జనరల్ చేతన శుక్లాతో పాటు డైరెక్టర్ టెక్నికల్ మారపల్లి వెంకటేశ్వర్లు ఉండనున్నారు. వీరు విచారణ నిమిత్తం తెలంగాణకు రానున్నారు. సింగరేణి అధికారులతో కలిసి ఈ బృందం విచారణ చేపట్టనున్నారు. మొత్తం మీద ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హారిక అందిస్తారు. హారిక, చెప్పండి, తెలంగాణ వ్యాప్తంగా నైని బొగ్గు కేటాయింపులకు సంబంధించినటువంటి అంశం, మంత్రులకు సంబంధించినటువంటి ఇష్యూ మాత్రం కొంతవరకు రాజకీయ ప్రకంపనలు రేపిందని చెప్పుకోవాలి. తాజాగా కేంద్రం మాత్రం కమిటీని ఏర్పాటు చేసింది. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
రైట్ సిరాజ, అంటే ఈ నైనీ బ్లాక్ విషయం ఇప్పటికే ఇటు ఒక పక్క తెలంగాణలో రాజకీయ దుమారమే లేపిందని చెప్పుకోవాలి. ఒక పక్క బీఆర్ఎస్ తన ఆ ఇటు అంటే మొత్తానికి సింగరేణిలో లేని ఆ కొన్ని కొన్ని ఏవైతే ఉన్నాయో ఆ నిబంధనలు తీసుకురావడం, అందులో ముఖ్యంగా ఈ సైట్ విజిటింగ్ అనే పద్ధతిని తీసుకురావడం చరిత్రలో ఎప్పుడు లేదు అని చెప్పేసి ఒక పక్క విమర్శిస్తూనే ఉంది. అది కూడా సీఎం రేవంత్ రెడ్డి తన అనుచరులకు, తన దగ్గర బంధువులకు ఇచ్చుకునే ప్రయత్నాల్లో ఉన్నారు అని చెప్పేసి ఇలా రకరకాలుగా ఇటు ఒక పక్క విమర్శలు వస్తూనే ఉన్నాయి బీఆర్ఎస్ నుంచి. కానీ ఇటు కాంగ్రెస్ మాత్రం ఇది ఎప్పటి నుంచో ఉంది, దీన్ని ఇటు బీఆర్ఎస్ హయాంలో కూడా ఇది కొనసాగింది, ఇప్పుడు మళ్ళీ దాన్ని ముందరకు తీసుకురావడం సరైంది కాదు అని చెప్ప చెప్తున్నారు. ఇంకో పక్క ఇది ఇలా ఇదే విధంగా ఇటు జాగృతి అధ్యక్షురాలు కవిత కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించారు. ఈ నైనీ బ్లాక్ కి సంబంధించిందే కాదు, దీంట్లో చాలా పెద్ద లొసుగులు ఉన్నాయి, అవన్నింటినీ చూడాలి కానీ ఈ నైనీ బ్లాక్ అనేది ఒక సింగరేణిలో ఒక పార్ట్ మాత్రమే అని చెప్తూ ఆమె కూడా చెప్పారు. అయితే ఏదేమైనప్పటికీ ఈ సింగరేణికి రావాల్సిన ఏవైతే కేంద్రం నుంచి బొగ్గు గనులు రావాల్సింది, కానీ వీటి మీద ఎవరు మాట్లాడట్లేదు అని చెప్తూ కూడా ఒక పక్క కవిత వాపోయారు. అయితే ఏదేమైనప్పటికీ ఈ నైనీ బ్లాక్ విషయంలో మాత్రం ఈ వివాదం ఇంకొంచెం ఎక్కువ డోసు పెంచిందనే చెప్పుకోవాలి. ఇటు కేంద్ర మంత్రి బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి కూడా దీనిపైన మాట్లాడారు. అదే విధంగా ఆదేశాలు కూడా జారీ చేశారనే చెప్పుకోవాలి. బొగ్గు శాఖ అధికారుల బృందం సింగరేణితో పాటు మొత్తం పూర్తిగా పర్యటించ పర్యటించబోతున్నారు. అయితే వివాదానికి అలాగే టెండర్ రద్దు చేయడానికి గల కారణాలను ఇతర అంశాల మీద కూడా ఈ బృందం సింగరేణిలో అంటే ఇటు అధికారులతో కలిసి విచారించనుంది. అయితే ఈ బృందంలో కేంద్ర బొగ్గు శాఖ డిప్యూటీ డైరెక్టర్ జనరల్ శ్రీమతి చేతన శుక్లా, అలాగే డైరెక్టర్ టెక్నికల్ శ్రీ మారపల్లి వెంకటేశ్వర్లు కూడా ఈ ఈ సభ్యులుగా ఉన్నారని చెప్తున్నారు. అయితే ఏదేమైనప్పటికీ ఈ సింగరేణికి సంబంధించి ఇటు కేంద్ర మంత్రి కూడా మాట్లాడుతూ తెలంగాణ వచ్చిన తర్వాత సింగరేణి సంస్థ అనేక సమస్యల్లో కూరుకుపోయింది. కేంద్రానికి సింగరేణిలో నలభై తొమ్మిది శాతం వాటా ఉన్న నిర్వహణలో జోక్యం చేసుకోలేదు ఎప్పుడు. కానీ ఇప్పుడు నైని బొగ్గు గనులకు చివరి అనుమతులు వచ్చాక పనులు ఎందుకు ఆలస్యం చేశారన్న దాని మీద ఇంకా మాట్లాడారు. అలాగే తెలంగాణ విద్యుత్ సంస్థలకు బొగ్గు కోసం కేంద్రం నైని కోల్ బ్లాక్ ను సింగరేణికి అప్పగించింది. టెండర్లను ఆహ్వానించి వాటిని రద్దు చేశారు. దేశంలో ఎన్నో టెండర్లు నిర్వహిస్తుంటాం కానీ ఎక్కడ ఎలాంటి ఆరోపణ రాలేదు. కేవలం ఈ నైని బ్లాక్ కి సంబంధించి ఇంత పెద్ద ఆరోపణలు రావడం, దీన్ని ఒక పక్క రాజకీయం చేయడం కూడా కొంచెం బాధాకరం అని చెప్పేసి మాట్లాడారు. ఏదేమైనప్పటికీ దీనికి సంబంధించి అంటే సింగరేణికి దాదాపు అరవై మూడు ఎకరాల అటవీ భూమిని అప్పగించేందుకు ఒడిశా ప్రభుత్వం ఒప్పించాను అని చెప్పేసి ఒక పక్క ఇటు కేంద్ర శాఖ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడారు. ఏదేమైనప్పటికీ ఈ దీని మీద ఒక ఒక కేంద్ర బృందం రాబోతుంది, విచారించబోతుంది అన్నది మాత్రం ఇక్కడ కన్ఫర్మ్ అయిపోయింది సిరాజ్.
ఒకసారి మనం పొలిటికల్ గా చూసుకున్నాం, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ముందు నుంచి ఆరోపణ చేస్తుంది. మాజీ మంత్రి హరీష్ రావు ఈ నేపథ్యానికి సంబంధించినటువంటి అంశాలు ప్రధానంగా ప్రస్తావించారు. బొగ్గు గనుల కేటాయింపులకు సంబంధించి రాష్ట్రం నుంచి ఎంపీగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి సిబిఐ ఎంక్వైరీ వేయాలి అనేది మాత్రం ప్రధానంగా డిమాండ్ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా కనబడింది. కేంద్రం కూడా కదలిక వచ్చిందనుకోవాలా ఇలాంటి విమర్శలతో?
డెఫినెట్ గా అంటే ఇప్పుడు ఈ లెటర్ హెడ్ అయితే ఒకటి మనకి ఇప్పటికీ ఒక ప్రెస్ రిలీజ్ అయితే చేశారు. ఖచ్చితంగా దీని మీద సిబిఐ అనుమతులు కోరుతున్నాను అని కూడా అన్నారు. దానికి రాష్ట్ర ప్రభుత్వం అను అనుమతి కావాలి అని చెప్తున్నారు. అంటే పన్నెండేళ్లుగా నైని బ్లాక్ విషయంలో సమస్యలు సృష్టిస్తున్నారు, సిబిఐ అనుమతి కావాలి అని ఆయన కూడా కోరుకున్నారు. అయితే దీనిపైన బీఆర్ఎస్ హయాంలో అనేక అక్రమాలు జరిగాయి అని ఆయన కూడా ప్రస్తావించారు. సింగరేణి బొగ్గు క్వాలిటీ పడిపోయింది, దీనిపై దృష్టి పెట్టే పరిస్థితి కూడా లేదు. కాంగ్రెస్ బీఆర్ఎస్ సింగరేణిని కలుషితం చేశాయి అని చెప్పేసి ఇలా మాట్లాడుతూ వచ్చారు. సింగరేణి భవిష్యత్తు అంధకారంగా మారే పరిస్థితి ఉంది. అనేక జిల్లాల్లో సింగరేణి భూములు ఆక్రమణకు గురవుతున్నాయి అని చెప్తున్నారు. స్థానిక ప్రతి ప్రజా ప్రతినిధులు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఆ వారికి భూములు ఇస్తున్నారు అని చెప్పేసి కూడా మాట్లాడారు. మరి దీనికి సంబంధించి ఇటు కేంద్రం కూడా అంటే ఇప్పుడు ప్రస్తుతం కేంద్ర మంత్రి మాత్రమే ఇన్వాల్వ్ అయ్యారు. మరి ఈ విషయంలో ఈ బృందం మరి ఎలాంటి విచారణ చేపడుతుంది, విచారించిన తర్వాత ఎలాంటి డీటెయిల్స్ బయటపెడుతుంది అనేది మాత్రం ఒక ఉత్కంఠ నెలకొంది. అదే విధంగా బీఆర్ఎస్ పదేళ్లు హయాంలో ఉంది. అలాగే ఇప్పుడు ఆ వచ్చిన తర్వాత నుంచి మరి కాంగ్రెస్ ఏం చేసింది అన్న దాని మీద ఇప్పుడు పూర్తిగా ఒక డీటెయిల్స్ అయితే రాబోతుంది. అంటే ముఖ్యంగా ఏదైతే ఈ సింగరేణి నైని బ్లాక్ కు సంబంధించింది కావచ్చు, సింగరేణి బొగ్గు గనులకు సంబంధించింది కావచ్చు, వీటన్నింటి మీద పూర్తి విచారణ చేపట్టే అవకాశం అయితే ఉన్నట్టు తెలుస్తుంది సిరాజ్.
Right Harika, thank you.